నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలోని కొన్ని కూరగాయలు ఉన్నాయండి. దొండకాయలు, టమాటాలు ఉన్నాయి. చూసారా? ఈ కాయలు కోసుకుంటూ చాలామంది చాలా క్వశ్చన్లు అయితే వేశారండి మన కుటుంబ సభ్యులు. వాటికి కామెంట్కి నేను రిప్లై ఇస్తూ కూరగాయలు అయితే కోసుకుందామండి. చాలా వరకు టమాటాలు అయితే అయిపోయాయండి. వేసవి కాపు అంతా అయిపోయింది. కొత్తగా నేను చెర్రీ టమాటాలు వేశానండి, చాలా బాగా వచ్చాయి. ఈ టమాటాలు కూడానండి మనం ఇప్పుడు వేసవిలో వేసుకుంటే కొంచెం ఒక 2 గంటలు ఎండ తగిలే చోట్లో వేసుకుందాం. అలా వేసుకుంటే వేసవికాలం కూడా టమాటాని పండించుకోవచ్చు. అంటే మనం ఏదో ఒక చెట్టులో, మనకి ఒక చెట్టు ఉందండి, ఇదే ఒక పాదు ఉందండి. ఈ పాదు మయాన్న మనం టమాటా మొక్క వేసామనుకోండి, ఈ నీడకే ఈ టమాటాలకే ఎండ సరిపోతుంది. అప్పుడు మనకి కాయలు ఎప్పుడు కాయలు ఉంటాయండి. మా తోటలో చాలా టమాటాలు అయితే ఉన్నాయండి, చాలా చెట్లు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. అలానే దొండపాదుకి నిన్నే మనం పొల్లటి మజ్జిగ కొట్టాం కదండి. ఇక మన పాదులన్నీ కూడా అవన్నీ పోనీయండి, పేని అంటూ ఎక్కడా కూడా లేదు. చూశాను, చాలా బాగుంది. ఇంకా మీకు డౌట్ అనిపిస్తే ఇంకొకసారి కొట్టండి. ఇలా మనం ఆర్గానిక్ కదండి, ఒకేసారి కొట్టి పోయింది అనుకోవటం కరెక్ట్ కాదండి. ఇలా ఇస్తూనే ఉండాలి. వారానికి ఒక్కసారి ఏదో ఒకటి ఇస్తే మనకి ఏమీ రానే రావు. మనకి మనం తల అంటుకుండి కుంకుడుగాయ సీకాయ కూడా కొట్టుకోవచ్చు. కుంకుడుగాయ నీళ్ళు కూడానండి చాలా బాగా ఉపయోగపడుతుంది. చక్కగా మన ఇంట్లో ఉన్న వస్తువుల్ని ఉపయోగించుకొని మనం మొక్కల్ని కాపాడుకుందాం. తోటలోని సపోటా చెట్టు కాయలైతే ముగ్గాయండి. ఇకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇదిగోనండి మన సపోటా చెట్టు కాయలైతే చాలా బాగా అయినాయండి. చూసారా, ముగ్గుపోయింది కాబట్టి మనకి ముసుగులోకి వచ్చేసింది. ఇక్కడ కొమ్మల చాటున అబ్బా అయ్యి బాబోయ్, చూసారా కాయ అయితే రంగు అయితే వచ్చేసిందండి. ఇదిగోనండి, అబ్బా ఈ కాయ పిక్క చూసారా ఎంత నల్లగా ఉందో. మనకి చెట్టును ముగ్గిన పండు ఇది వేస్తే వస్తుంది కానండి, మనకి తొందరగా కాపైతే రాదండి. ఏదైనా చెట్టును ముగ్గింది చెట్టును ముగ్గిందేనండి. మీకు పెట్టడం మర్చిపోయి తినేస్తున్నాను, ఇది మీకే, సగం నాకు. ఓకేనండి.
బాగుందండి, సూపర్గా ఉంది. ఇంకా మన చట్నీ ఇంకా 2 కాయలు ఉన్నాయండి, అవేకా తిందామా. ఈ కాయ కూడా అయిపోయిందండి, చూసారా? పిట్ట కొట్టిన ఆనవాలు ఉంది, ముచ్చుకులోకి ఇరిగిపోయింది చూసారా? ఈ ముచ్చుకు మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి ముచ్చుకు. ఈ ముచ్చుకులోకి ఊడిపోయింది అంటే ముగ్గిపోయిందని అర్థం. కానీ ఇంకా కొంచెం గట్టిగా ఉందండి. ఇది మాత్రం భలే ఉందండి. ఇలా మన తోటలో ఒక చెట్టు ఉంటే చాలండి, అవసరానికి ఒక కాయ దొరుకుతుంది కదా. ఇవి కూడా అయిపోయాయి. మనం కోసేసుకుని, ఈ బంగారపు రంగు వచ్చింది కదండి, ఇది మనం కోసేసుకుని ఒక డబ్బాలా పెట్టుకుంటే కూడా ముగ్గుతాయండి. చూసారా? పచ్చిగా ఉంటే పాలు ఎక్కువ వస్తాయండి. కానీ ఇదిగోనండి, ఇది కూడా రంగు వచ్చేసింది, ఇది కూడా రంగు వచ్చేసింది. చూసారా? 5 కాయలండి మొత్తం. ఈ టమాటా బాగాలేదు, మనం మొక్క వేసేద్దాం. అంజూరా చూడండి ఎంత బాగా వచ్చాయో. అంట్లు అయితే బాగా రెడీ అయినాయండి. చూసారా? చిన్న బకెట్లో ఇది వాటర్ టిన్ అండి. చూసారు కదా, మన తోటలో కాసిన మన బీరపాదులు గురించి ఒక వీడియో చేశాను కదండి. ఇక్కడ బీరపాదులు పెడుతూను అయితే ఒక చెల్లి అంటుంది, ఆనపపాదులు కూడా చెప్పక్క అంటుందండి. ఆనపపాదులు, బీరపాదులు, సొర అన్ని తీగజాతి మొక్కలకే కూడా ఈ బీరపాదుకి చేసిన వీడియో వర్తిస్తుందండి. చెప్పిన విధానం అంతా కూడా బీరపాదులకి ఎలాగైతే చెప్పానో అదే మాదిరిగా మీకు సొరపాదులకి, పొట్లపాదులకి, కాకర అన్నిటికి ఉపయోగపడుతుందండి. ఆ వీడియో నేను చెప్పిన విధానం అదే బీరపాదు అనుకోండి, అదే పొట్లపాదు అనుకోండి, ప్రతి దానికి వీడియోని అదే తిరగేసి మరగేసి చెప్తే జనానికి బోరు కదండి. మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇది చూసారా, పందిరి పైకి వేయటం వలన స్టూల్ వేసుకుని కొయ్యవలసి వస్తుంది. దొండకాయలు అయితే చాలా ఉన్నాయండి. నిన్ననే నేను దీనికి మన పుల్లటి మజ్జిగ కొట్టానండి. అదే తోటలోనైతేనండి దొండకాయలు కొయ్యగానే కొడతారండి మందు, విషపూరితమైన మందు. తర్వాత వారం రోజుల వరకు ఈ దొండకాయల్ని కొయ్యరండి, కొయ్యకుండానే అలానే ఉంచి అక్కడ వారం పోయాక కోస్తారు. మనం చేసింది ఆర్గానిక్ కాబట్టి నిన్న పుల్లటి మజ్జిగ కొట్టాను, ఇప్పుడు వేరేసుకుంటున్నాను. చాలా ఉన్నాయండి ఇక్కడ, కొయ్యటానికి కూడా నాకు వీలుగా కూడా లేదు. ఈ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఈ పచ్చపేను పట్టి పాదునైతే పెరగనివ్వలేదండి, ఇప్పుడు పెరుగుతుంది. నాకంతా లేదండి. చూసారా ఒక పాదుకి ఎన్ని వచ్చాయో, ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. అలానే OWDC వేయటం వలన కూడానండి పాదులు చాలా బాగా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. నన్ను OWDC గురించి అడిగారండి, నేను వీడియో చేస్తున్నాను, అప్లోడ్ చేస్తాను. ఏమీ లేదండి, అది ఎవరి దగ్గరైనా ఒక డబ్బాడు తీసుకుంటే మనం ఒక 10 లీటర్ల నీటికి ఒక 100 గ్రాములు బెల్లం వేసుకుని ప్రతిరోజు దాన్ని కలయి తిప్పటమే, అంతేనండి. అది మనకే మన తోటకే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చిన్న పాదులు కూడా మనకి చక్కగా చిగుర్లు రావడానికి ఉపయోగపడుతుంది. అలానే కొన్ని టమాటా మొక్కలు అయితే అయిపోయినాయండి. వీటిని తీసేసుకుని వీటి చోట్లో మరో మొక్కను ఏదన్నా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మండు టెండలో కూడా టమాటాలు అయితే మంచి కలర్ వచ్చి ఎంత బాగున్నాయో. డ్రాగన్ ఫ్రూట్ మొక్కలో వేశానండి. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇవి రెండు కొమ్మలకే కాయలు అయితే ఎంత బాగా వచ్చాయో. మనం ఇలా పక్క చిన్న చిన్న చెట్లలో కూడానండి టమాటాలు అయితే వేసుకోవచ్చండి, చక్కగా కాస్తాయి. ఇక ఎంత ఎండలో కాసినాయి అంటే ఇది చాలా గ్రేట్ అండి. ఇంకా కాయలు ఉన్నాయి కూడా. ఇదిగో చూసారా, ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఎప్పుడు కాస్తుందో ఎదురు చూస్తూ ఉన్నాను నేనైతే. చూసారా, విత్తనాలతో వేసిన కరివేపాకండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఇది మనం ఎప్పటికప్పుడు ఇలా కొమ్మలను కత్తిరించుకుంటామేనండి. ఇలా కత్తిరించుకుంటే మనీ చిగుర్లు వస్తూనే ఉంటుంది. అపార్ట్మెంట్లో ఉన్నవారు కూడా ఈ పద్ధతి పెంచుకోవచ్చండి. గుప్పుడు గింజల్ని ఒక బకెట్లో వేసుకుంటే మనకి కావలసినంత కరివేపాకు అయితే వస్తుంది. చూసారా, నేను ఇంత తీసుకున్నాను కదండి. మనకి మనీ కాస్త పెరిగాక మరోసారి తీసుకోవచ్చు.
ఇక్కడ టమాటా అయితే అయిపోయిందండి. నాకు చెర్రీ టమాటాలు అంటే చాలా ఇష్టం. మనం ఏది కోరుకుంటే ప్రకృతి మన దగ్గరికి చేరుతుందండి. నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నాను, చాలా షాపుల్లో అడిగాను చెర్రీ టమాటా కావాలని, నాకు లేవని అన్నారు. కానీ అనుకోకుండానే మా ఇంటికి చెర్రీ టమాటా అయితే వచ్చేసింది. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలేనండి. మనం టమాటా తీసేద్దాము. వేసేటప్పుడే నేను టమాటా నారులో వేశాను, ఇప్పుడు బాగా పెరుగుతుంది. ఇక తీసేద్దాం ఇవి. ఈ కూర గుమ్మడి చూసారా, కాడైతే ఎలా ఎండిపోయిందో. ఇది మనం ఇప్పుడు ఇలా అంటే చాలండి, మనకి ఇది తెగిపోతుంది. నేను కత్తిరితో కట్ చేస్తానండి. ఈ తీగే ఎండిపోయింది, మనం ఇదైతే తీసేయచ్చు. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మన ఇంట్లో ఇంకా ఉన్నాయండి. నేను దీన్ని పక్కన పెట్టి కోస్తాను. ఇగోనండి, ఇక పచ్చికాయలు పందిట్లో ఇలాగున్నాయి. ఈ చెర్రీ టమాటా అయితేనండి పూత మీద ఉందండి, బాగుంది కదా. మా పిచ్చుక గూడైతే ఇలా ఉందండి. నేను ఎప్పుడున్నా పిచ్చుకైతే పారిపోతుంది, ఎప్పుడు కనిపించదు నాకు. ఇదిగోనండి బెండకాయలు అయితే ఎప్పటికప్పుడు కోసుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలండి. చూసారా, లేకపోతే మనకి ఇవి ముదిరిపోతాయి. నేను ఏ రోజుకి ఆ రోజు కోసేస్తూనే ఉన్నానండి. నిన్న కోసాను, మొన్న కోసాను, ఇవాళ కూడా కోసాను. ఇలా మనం 2 రోజులు ఇవి ఒక పులుసు అయితే అవుతుంది. వేసవి కాలంలో తొందరగా మనకి ముదిరిపోయే అవకాశం ఉందండి. అదే వర్షాకాలం అయితే చాలా పెద్దవి ఉండును. ఇక మనం ఇది చూసారా, ఇది గ్రీన్ యాపిల్ అండి. కాయలన్నీ కూడా అయిపోయాయి మనకి. చూడండి ఈ కాయ కూడా. అలానే మన కొంత తోటకూర కూడా ఉందండి, కోసుకుందాం. అలానే గంగవాయిల కూర మనకి ఎప్పటికప్పుడు మన తోటలో ఉంటూనే ఉంటుందండి. నేనైతే తోటకూరలో వేసి వేపేస్తాను. ఎందుకు అంటారా, అన్ని రకాల కూరలు పిల్లలు తినటానికి ఇష్టపడరండి. అలానే మనం ఇందులో వేసి వేపేసుకుంటే తెలియదు కూడా. చూసారు కదా, చిలక తోటకూర కూడానండి చాలా మంచిది. ఇందులోనే కలిపి వేపేసుకుంటా. నేత కూర, తోటకూర ఫ్రై, దాని టేస్టే వేరండి. చూసారా, మొక్కజొన్న అయితే చాలా బాగా వచ్చింది. గంగవాయిల కూర నేను వేర్లతో చిలక తోటకూరని తీసేస్తా.
అమ్మా చూసారా, ఇంకా అక్కడ కూడా ఉంది, తెద్దాం. చూసారు కదండి, నేను ఇవాళ కోసుకున్న తోటకూర, గలిజేరు, చిలక తోటకూర, కరివేపాకు. కరివేపాకుని ఇలా పెంచుకోండి, మనకి చిన్న చోటున్న వాళ్ళకి కూడా మంచి ఉపయోగాలు ఉన్నాయి. అద్దిల్లులు అన్నవారు కూడా చక్కగా ఇలా పెంచుకుంటే ఒక బకెట్ పట్టుకుని వెళ్ళిపోవచ్చు. అలానే దొండకాయలు ఇంకా నాకు ఫ్రిడ్జ్లో ఉన్నాయండి, ఇవి వచ్చాయి నాకు. చెప్పాను కదండి చెట్టు కొంచెం డల్ అయ్యిందని పాదు, అందుకే నాకు ఇన్నే వచ్చాయి. సపోటాలు అయితే ఇగోనండి, మనకి 5 కాయలు కోసుకున్నాను. టమాటాలు అయితే చాలా వరకు అయిపోయినాయి, ఉన్న కడకే కోసేసానండి. గుమ్మడికాయ ఇలా ఎప్పుడైతే ముసుగు మనకి నల్లబడిందో అప్పుడు కోసేసుకోవచ్చండి. ఇది నిలవకి కూడా ఉంటుంది. ఇలా మన ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకుని దాచుకుని వండుకోవచ్చు. మా ఇంట్లోని 2 కాయలు ఉన్నాయండి, ఇది 3వ కాయ. మేము అప్పుడప్పుడు తింటామండి, వాటికయ్యే వచ్చిన కాయలు ఇవి. చక్కగా ఇన్ని కూరగాయలు ఆర్గానిక్గా పండించుకోవటానికి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. నేనైతే రూపాయి ఖర్చు పెట్టకుండా పండించుకున్న పంట ఇది. మీరు అందరికీ ఇలా అందుబాటులో ఉండాలనే నేను ప్రతిదీ కూడా వేస్ట్ నుంచి బెస్ట్ అయ్యేటట్టు వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఒక చెల్లేమో అండి, అక్క ఆనప పాదులు పెట్టాము, అవి ఒక కాయ కాసి డల్ అయిపోతుంది అంటుందండి. అందుకే కదండి నేను బీరపాదు మొత్తం కేర్ చెప్పినప్పుడు ఆ పాదుకి ఒక డబ్బా పెట్టండి, ఆ డబ్బాలో కిచెన్ వేస్ట్ వెయ్యండి, వేసి ప్రతిరోజు నీళ్లు పోయండి అని చెప్పాను కదండి. అలా చేస్తే కూడా పాదులకి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. మీరు కిప్ చేస్తూ చూస్తుంటే ఇలాంటి చిన్న చిన్న విలువైన చిట్కాలు మిస్ అవుతూ ఉంటాయి. నేనైతేనండి ఏదైనా సరేనండి ఒకటి నేర్చుకోవాలి అంటే దాన్ని 2 సార్లు చూస్తానండి. అలా చూడటం వలన మనకి తెలియనివి తెలుస్తూ ఉంటాయి. మీకు మా వీడియోలు చాలా ఉన్నాయండి, చూస్తూ ఉంటే మీకు చాలా ఐడియా వస్తుంది. మీకు ఖాళీ లేదు, మాకు టైం లేదమ్మా అనుకున్నవారు చూసింది చూసినట్టే పోతుంది కానండి, విన్నది మాత్రం అలాగే గుర్తుండిపోతుందండి. నాకు ఏదన్నా వినాలి, చూడాలి, ఇది నేర్చుకోవాలి అనుకుంటే ఫోన్ను ఆన్ చేసి ఒక పక్కన పెట్టి వంట చేసుకుంటూ కూడా వింటూ ఉంటాను. ఇలా ప్రతి విషయమేనండి నేను వీడియో రూపంగా చాలా ఉన్నవి చూడండి. చేసిందే చెయ్యాలంటే చాలా కష్టం కదండి. అలానే వేప ఆకు గురించి మాకు కంపోస్ట్ ఎలా చేయాలో చెప్పండి అని అడిగారండి. నా దగ్గర 2 వీడియోలు ఉన్నాయండి, మీకు స్టోరీలో పెడతాను. ఏమీ లేదండి, వేపాకుని నేను లేరుగా బలిసింగా వేసేసుకున్నాను. తర్వాత మట్టి వేపాకు కలిపి ఒక బస్తాకెత్తి అప్పుడప్పుడు కొన్ని నీళ్లు పోస్తాను, అంతేనండి. మనం ప్రతిరోజు నేను చేసే కంపోస్ట్ లాగే వేపాకును కూడా చేసుకోవచ్చు, ఇంతకు మించి ఏమీ ఉండదు.
మనం చేసే విధానం మాత్రం కాస్త మట్టి వేసుకుని అప్పుడప్పుడు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి నేను ఇవాళ కోసుకున్న కూరగాయలు. ఇవి నాకు ఇవి పట్టుకుని వెళ్ళి వంట చేసుకోవాలండి. నేను ప్రతిరోజు ఇలా కోసుకుని వండుకోవటం నాకు అలవాటు అండి. నేను ఎక్కువ వీటిని స్టోర్ అయితే చెయ్యను, అందుకే కొన్ని మీకు వీడియోలోకి రావండి, మరి ఏమీ అనుకోకండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.